అందరికీ నమస్తే, నేను మీ శ్రీకాంత్. గత కొన్ని రోజుల నుండి కూడా Telangana రాష్ట్రంలో సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికల గురించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందు పెడుతూనే ఉంటున్నాం. మరి దాంట్లోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, Telangana రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థ ఎలక్షన్లు నిర్వహించాలంటే గ్రామాలలో సంక్షేమ పథకాలు అందాలి, అభివృద్ధి పనులు చేయాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు గ్రామాలలో ప్రతి ఒక్కరికి అందితే స్థానిక సంస్థ ఎలక్షన్లో సానుకూల ఫలితాలు వస్తాయని చెప్పేసి ఊహించి ఇప్పటి వరకు కూడా గ్రామాలలో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎక్కడేసిన గొంగడి అక్కడే, ఎక్కడేసిన పుల్లు అక్కడే ఉంది. స్పెషల్ ఆఫీసర్ల పాలన పెట్టి కొనసాగిస్తూ ఉన్నారు గత సంవత్సరం నుండి కూడా. సో తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ విషయం ప్రభుత్వం గ్రహించి రేషన్ కార్డులు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇవన్నీ కూడా గ్రామాలలో ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థ ఎలక్షన్ల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలన గ్రామ సభలు గ్రామాలలో ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి అర్హులైన అందరికి కూడా రేషన్ కార్డులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. సో వాళ్ళు అన్నట్టుగానే ఈరోజు గ్రామ సభలు నిర్వహించారు. ప్రతి ఊరిలో కూడా మ్యాక్సిమం ప్రతి గ్రామ సభ కూడా గందరగోళంగానే మారిపోయింది. ఊర్లలో వచ్చిన అధికారులను కానీ, కాంగ్రెస్ కార్యకర్తలను కానీ, కాంగ్రెస్ లీడర్లను కానీ ఊర్ల ప్రజలు పరిగెత్తిచ్చి కొట్టారు. ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఈరోజు గుర్తొచ్చామా మేము? స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మీరు గ్రామాలలోకి వచ్చారు. గతంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి, ప్రజల వద్దకు అధికారులు అని చెప్పేసి ప్రజాపాలనలో నింపినటువంటి దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? ఎక్కడెక్కడో ఉన్నటువంటి మేమందరం కూడా గ్రామాలలోకి వచ్చి ప్రజాపాలన కార్యక్రమంలో పాలు పంచుకుని ఆ రోజు అన్ని దరఖాస్తులు నింపించాం.
నామమాత్రంగా జరిగావి అవి, ఆ దరఖాస్తులు దాకనే లేవు అని ప్రతి పౌరుడు ప్రశ్నించడం మొదలుపెట్టిండు. గ్రామ సభలు నిర్వహించాలంటే పోలీస్ సిబ్బందితోటి గ్రామ సభలు నిర్వహించేటువంటి పరిస్థితి వచ్చింది. మ్యాక్సిమం ప్రతి గ్రామంలో కూడా ఇదే తిరుగుబాటు, తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్నాం, చెప్తూనే ఉన్నాం మేము ప్రతిరోజు కూడా. ఈరోజు అది రేవంత్ సర్కారుకు కళ్ళగట్టినట్టు కనిపిస్తూ ఉన్నది తీవ్రమైన వ్యతిరేకత. అసలు ఈ వ్యతిరేకత రావడానికి ఒక సంవత్సర కాలంలోనే ఇంత వ్యతిరేకత రావడానికి కాంగ్రెస్ నాయకులు కారణం కాదా? ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కారణం కాదా? ఎక్కడెక్కడో గ్రామాలలో ఉన్న ప్రజల గోస బాధ వినకుండా విదేశాల్లో పర్యటిస్తూ ఉన్నారు. మేము గతంలోనే వీడియో చేసి పెట్టాం, స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించకుండా గ్రామాల అభివృద్ధి కానీ Telangana రాష్ట్ర ప్రజల మేలు కోరుకోవడం కరెక్ట్ కాదు. అసలు మీరు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు గ్రామాలలో ప్రతి ఇంటికి చేరాలంటే ఖచ్చితంగా గ్రామ అధికారిగా గ్రామ సర్పంచ్ ఉండాల్సిందే. అవన్నీ లేకుండా ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తాను. సర్పంచ్ లేని గ్రామ సభ ఎలా నిర్వహిస్తారు? ఆ గ్రామ సభకు అధ్యక్షత ఎవరు వహిస్తారు? అంటే అదే కదా, గ్రామ సభకు నిర్వహించాలంటే ఒక సర్పంచ్ ఉంటే న్యూట్రల్గా ఉంటాడు. ఆ గ్రామంలో అర్హులైన అందరికీ ఏ పార్టీ చూడకుండా అందరికీ అర్హులైనటువంటి అందరికీ పథకాలు అందేలా చూస్తారు. ఇలా గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్ లేకుండా గ్రామ సభలు నిర్వహిస్తే అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు వచ్చే అధికారులు గ్రామ సభ నిర్వహిస్తే ఎట్లుంటుంది పరిస్థితి? వాళ్ళని ఎవరు రిసీవింగ్ చేసుకుంటారు? అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. అది కొంతమందికి నచ్చకపోవచ్చు. అదే ఒక ఊరి పెద్దగా గ్రామ సర్పంచ్ ఉంటే అధికారులని రిసీవ్ చేసుకొని గ్రామ సభకు అధ్యక్షత వహించి గ్రామ సభలో ప్రతి పౌరునికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అందుకే ప్రజలు Telangana రాష్ట్ర ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు చెప్తున్నటువంటి మాటలను నమ్మడం ఇక Telangana రాష్ట్ర ప్రజలు నమ్మేటట్టు కూడా లేరు.
ఆల్రెడీ క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అందుకే ఏదో జనాలను మమ్మ పెట్టడానికే ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించి ఏదో పేపర్లు తీసుకొని పోతారు, అంతే సంగతులు అవి. అదే కదా గతంలో చేసింది ప్రజాపాలన అని, ప్రజల వద్దకు అధికారులు అని చెప్పేసి, ప్రజల వద్దకు ప్రజాపాలన అని చెప్పేసి తీసుకొచ్చి ఆ పేపర్లు ఎక్కడ పోయినాయి? అక్కడ రోడ్లలో, వాగులలో, రోడ్ల మీద ఎక్కడెక్కడో పడిపోయినాయి అవి. దానికి దిక్కు లేదు, దివానా లేదు. మరి అట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఈ రోజు కూడా జరగబోతుందని చెప్పేసి గ్రామ ప్రజల ముందే ఊహించి విపరీతంగా తిరగబడుతున్నారు. పోలీస్ సిబ్బందితోటి అధికారులు నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేసినా కానీ వినడం లేదు. కూలగానైనా సర్వే పెట్టి దాంట్లో రేషన్ కార్డు కోసం చేస్తున్నామని చెప్పి టిక్ చేసుకున్నారు. ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు లేదని టిక్ పెట్టమన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా రేషన్ కార్డు కోసం కొత్త దరఖాస్తు ఫామ్ ఎందుకు, కొత్త డ్రామా ఎందుకు అని చెప్పేసి అందరూ తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈ గవర్నమెంట్కు, ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఖచ్చితంగా Telangana ప్రజల క్షేమం కోరుకున్న వాళ్ళైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తారు. స్థానికంగా ఉన్నటువంటి ఎలక్షన్లు నిర్వహించి ఆ యొక్క గ్రామాల అభివృద్ధికి తోడ్పడతాయి. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అలా ఆలోచన లేదు. వాళ్ళకి కావాల్సిన పదవులు వచ్చినాయి, వాళ్ళకి కావాల్సిన ఎంజాయ్ చేస్తున్నారు, అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా అట్లా జరిగిపోతూ ఉంది గ్రామ సభలు. ఇంకా 21 నుంచి 24 వరకు గ్రామ సభలు నిర్వహిస్తారని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. మొదటి రోజే ఈ విధంగా జరిగింది. మరి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇంకా 4 రోజులు గ్రామ సభలు ఉన్నాయి. మరి ఏ రోజు ఏ విధంగా గ్రామ సభలు ప్రజలు తిరుగుబాటు చేస్తారో అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది మనకు. మొదటి రోజు తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొన్నారు. అధికారులందరూ కూడా పోలీస్ సిబ్బందితో వచ్చి నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. అయినా కానీ గ్రామ ప్రజలు వినలేదు. మరి రెండవ రోజు గ్రామ సభలు ఎలా కొనసాగుతాయని కూడా చూడాల్సిన పరిస్థితి. చూస్తూనే ఉండండి Star News Telugu. ఇలాంటి అప్డేట్ మీ ముందు ఉంచుతూనే ఉంటాం. Thank you.